Telangana సర్కారు గద్దర్ అవార్డులను ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గద్దర్ అవార్డులను మురళీమోహన్ వెల్లడించారు. రెండు వేల పద్నాలుగు ఉత్తమ చిత్రంగా రన్ రాజా రన్, రెండు వేల పదిహేను గాను ఉత్తమ చిత్రంగా రుద్రమదేవి, రెండు వేల పదహారు శతమానం భవతి చిత్రాలకు అవార్డు దక్కింది. రెండు వేల పదిహేడు గాను ఉత్తమ చిత్రంగా బాహుబలి టూ, రెండు వేల పద్దెనిమిది మహానటి, రెండు వేల పంతొమ్మిది మహర్షి, రెండు వేల ఇరవై అలా వైకుంఠపురంలో, రెండు వేల ఇరవై ఒకటి గాను ట్రిపుల్ ఆర్, రెండు వేల ఇరవై రెండు సీతారామం, ఇరవై మూడు గాను ఉత్తమ చిత్రంగా బలగం నిలిచింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి సెన్సార్ అయిన సినిమాలను పరిగణలోకి తీసుకున్నట్లు మురళీమోహన్ తెలిపారు. ఏడాదికి మూడు సినిమాల చొప్పున ఉత్తమ చిత్రాలను ప్రకటించారు. వీటితో పాటు సినీ రంగానికి సేవలు అందించిన వారికి ఆరు ప్రత్యేక అవార్డులు ఇస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రజాకవి దివంగత కాళోజీకి స్పెషల్ జ్యూరీ అవార్డును ప్రకటించారు.
సో ఎండి గారు చెప్పినట్టు నిన్న twenty twenty four hours awards ప్రకటించుకున్నాం. So రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఆ రోజు నుంచి సెన్సార్ అయిన సినిమాలు రెండు two thousand fourteen June second నుంచి సెన్సార్ అయిన సినిమాల్ని తీసుకోవడం జరిగింది. సో అలాగే every year three films, best film, second best, third best, three ఫిలిమ్స్గా ఆ టెన్ ఇయర్స్కి సంబంధించి మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ జ్యూరీ ఫైనల్ చేసింది. సో ఆ టెన్ ఇయర్స్ సినిమాలు ఏంటి అని ఇప్పుడు మురళీమోహన్ గారు అనౌన్స్ చేస్తారు. అలాగే సిక్స్ స్పెషల్ అవార్డ్స్, ఇందాక ఎండి గారు చెప్పినట్టు నంది అవార్డ్స్లో ఉన్న నాలుగు నేమ్స్తో పాటు తెలంగాణకు సంబంధించి పైడి జయరాజ్ గారు అండ్ కాంతారావు గారి పేరు పైన రెండు అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది. సో ఈ ఇయర్ నుంచి సో ఈ ఆరు స్పెషల్ అవార్డ్స్ని కూడా ఇప్పుడు మురళీమోహన్ గారు మీకు అనౌన్స్ చేస్తారు. Ten years every year three films plus six special awards.
రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి. Best film Run Raja Run, second best film Pathashala, third best film Alludu Srinu. అలాగే two thousand fifteen best film, first best film Rudramadevi, second best film Kanche, third best film Srimanthudu. రెండు వేల పదహారులో first best film Shatamanam Bhavati, second best film Pelli Choopulu, third best film Janatha Garage.
అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో first best film Baahubali Conclusion, second best film Fidaa, third best film Ghazi Ghazi Ghazi. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో first best film Mahanati, second best film Rangasthalam, third best film Care of Kancharapalem. Two thousand నైన్టీన్లో first best film Maharshi, second best film Jersey, third best film Mallesham. అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో అల వైకుంఠపురంలో, second best film Colour Photo, third best film Middle Class Melodies. Two thousand twenty వన్లో first best film R R R, second best film Akhanda, third best film Uppena. Two thousand twenty టూలో first best film Sita Ramam, second best film Karthikeya two, third best film Major. Two thousand twenty three first best film Balagam, second best film Hanuman, third best film Bhagavanth Kesari. Special jury award Prajakavi Kaloji. ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను. ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయడం జరిగింది. ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని. ఇది ఆల్ ఇండియా అవార్డు అండి. ఇది ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా ఉండొచ్చు దీంట్లో, అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం. Next B N Reddy film award for Telugu film director Shri Sukumar, ఆయన బెస్ట్ డైరెక్టర్. అలాగే నాలుగులో Nagireddy Chakrapani film award Telugu film producer Atluri Purnachandrarao గారు. అలాగే కాంతారావు గారి పేరును కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది. ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం.
అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డ్, ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్ట్, అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి. దీనిలో ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది. ఇది అవార్డుల యొక్క వివరాలు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రాత్రి కూడా చెప్పారైనా బాగా చేయండి, అందరూ వచ్చేటట్టుగా అటెండ్ అయ్యేటట్టు.